హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి part thirty six. Two years study గురించి వెళ్ళాలి జున్ను, అప్పుడే డాడ్ కంపెనీ టేక్ ఓవర్ చేయడానికి ఫిట్ అవుతాను. జాగ్రత్తగా వెళ్ళు బావా చిరునవ్వుతూ అంటుంది జనని. ఆమె నవ్వుతున్న మోముని చూస్తూ ఆ నవ్వు వెనకాల ఎంత బాధ ఉందో అర్థమవుతుంటే ఫోర్స్గా ఇద్దరి పెదవుల్ని కలిపేస్తాడు విక్రమ్. కాసేపటికి ఆమె వెచ్చటి కన్నీళ్లు అతని చెంపని తాకడంతో సున్నితంగా వదులుతూ ఆమెను గట్టిగా గుండెలకి హత్తుకుంటాడు. ఎందుకురా ఇలాంటి డిసిజన్ తీసుకున్నావు? నేనుండలేనని తెలుసు కదా వెక్కిళ్ళ మధ్య అడుగుతుంది జనని. ఆమె చేతిలో తన చేతిని బిగిస్తూ, తప్పదురా, మన ఫ్యూచర్ గురించి వెళ్ళాలి. ఒక్క టూ ఇయర్స్ నువ్వు స్ట్రాంగ్గా ఉంటే ఇక ఎప్పటికీ నీ చేతిని విడవను. ఇట్లా బర్త్డే రోజు ఏడవకమ్మా అని సున్నితంగా కన్నీళ్ళను తుడుస్తాడు. మరి ఈ మూడు రోజులు నాతోనే ఉంటావా? చిన్నపిల్లలా అమాయకంగా అడిగింది. అస్సలు వదలను, ఇయర్ ఎండింగ్లో వస్తాను, డైలీ కాల్స్ చేస్తాను, మిస్ అవుతున్న ఫీలింగ్ రానివ్వను జున్ను అన్నాడు. హోల్డ్ మీ టైట్లీ బావా. ఆమెను ఒడిలోకి తీసుకుని గాలి కూడా చొరబడనంత బలంగా కౌగిలి బిగిస్తాడు విక్రమ్. ఎంతసేపు అవుతున్నా ఆమె వదలకపోవడంతో ఇంటికి వెళ్దాం జున్ను, ఇప్పటికే లేట్ అయిందని ఆమెని చూడటంతో గాఢ నిద్రలో కనిపిస్తుంది. ఆమెను చూస్తుంటే కొత్త రకం భయం పుట్టుకురావడంతో అతడికి ఎదురుగా కూర్చోబెట్టుకుని స్లోగా డ్రైవ్ చేస్తూ తన బెడ్పై పడుకోబెట్టాడు విక్రమ్. ఆ నైట్ మొత్తం ఆలోచనలతో అతనికి నిద్రకు దూరం అవడంతో ఉదయాన్నే జనని లేచే టైంకి ఫ్రెష్ అయి ఉంటాడు. నైట్ నిద్రపోలేదా బావా? ఎర్రబడిన కళ్ళతో అడుగుతుంది. లేదురా పడుకున్నా, స్లీప్ టైం తక్కువ కదా, నువ్వు ఫ్రెష్ అయితే టెంపుల్కి వెళ్దాం, కమ్ ఫాస్ట్ అన్నాడు. కాసేపటికి జనని రెడీ అవడంతో బాల్కనీలో తచ్చాడుతున్న విక్రమ్ ఎదురుగా నిలబడుతూ ఎలా ఉన్నాను బావా అని సిగ్గుపడుతూ అడిగింది. గ్రే కలర్ లెహెంగాకి హెవీగా సిల్వర్ కలర్ వర్క్, మెడలో డైమండ్ సెట్, కళ్ళకి కాటుక, నుదుటిన స్టిక్కర్, కింద చిన్న కుంకుమ ఆమె నిండుగా కనిపిస్తుంటే నుదుటిన గాఢంగా చుంబిస్తాడు విక్రమ్. ఎలా ఉన్నానో చెప్పలేదు అలకగా మూతి బిగిస్తూ అంటుంది. లుకింగ్ గార్జియస్ రా. పద బావా టెంపుల్కి వెళ్దాం అని విక్రమ్తో కిందకి వస్తుంది జనని.
ఆమె వచ్చేసరికి నలుగురు పెద్దవాళ్ళు విష్ చేయడంతో విక్రమ్తో టెంపుల్కి స్టార్ట్ అయ్యింది. శివయ్యని మనసారా చూసుకుని ఇద్దరు గుడి ప్రాంగణంలో కూర్చోవడంతో బావా ప్రతిరోజు కాల్స్ చేస్తావు కదా అడిగింది అపనమ్మకంగా. చేస్తానమ్మా నైట్ టైం. నీ గురించి వెయిట్ చేస్తుంటాను బావా. నువ్వు ఇలా ఉంటే నేను స్టడీస్పై కాన్సన్ట్రేట్ చేయలేనే. నువ్వు వెళ్ళేది మన ఫ్యూచర్ గురించే కదా బావా. I can understand. Love you రా. ఓయ్ గుడిలో ఉన్నాం చెంపలు తట్టుకుంటూ అంటుంది. నేనేం బూతు మాట్లాడలేదే. పద ఇంటికి వెళ్దాం అంది జనని. నో రెస్టారెంట్, తర్వాత మూవీ, నైట్ డిన్నర్, ఆ తర్వాత ఇల్లు అని ఆ రోజు లిస్ట్ చెప్పాడు విక్రమ్. అమ్మో అమ్మ ఏమైనా అంటే? ఆ రైట్స్ ఎప్పుడో తీసేసుకున్నా జున్ను, పద వెళ్దాం అని మరొక్కసారి ఆ శివయ్యని దర్శనం చేసుకుని ఇద్దరూ రెస్టారెంట్కి స్టార్ట్ అవుతారు. అరుణ్ గాడికి కాల్ చేయనా బావా? నాకు నీతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది Junnu, only you and me. ఆ రోజు మొత్తం ఇద్దరు ఫుల్గా ఎంజాయ్ చేసి చిన్నపాటి షాపింగ్ చేసి నైట్కి ఇంటికి చేరుకుంటారు. అమ్మా నేను బావ దగ్గరికి వెళ్తున్నా. వెళ్ళు జనని. తన తల్లి మాటకి విస్తుపోతూ బావ ఏదో చేశాడు అని నవ్వుకుని ఇక్కడ మాయమై అక్కడ ప్రత్యక్షమవుతుంది జనని. విక్రమ్ బాల్కనీలో కూర్చుని పాస్పోర్ట్ చెక్ చేసుకుంటుంటే జనని అత ప అతని పక్కన కూర్చుంటూ ఈ పాస్పోర్ట్ని చూస్తుంటే కోపం వస్తోందిరా నాకు అంది. ఎందుకే? ఆమె పిచ్చికి నవ్వుతూ అడిగాడు. ఇది ఉండబట్టేగా నువ్వు వెళ్ళగలుగుతున్నావు. విక్కీ తనకు కావాల్సినవన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకుని కబోర్డ్లో పెట్టి వెనక్కి తిరగడంతో అత్యంత సమీపంలో కనిపిస్తుంది జనని. నిద్రొస్తోందా? లేదు. బాల్కనీలో కూర్చుందామా? హా. వెయిట్ వస్తాను అని అతను వాష్రూంలోకి వెళ్ళడంతో జనని గట్టిగా ఊపిరి వదిలి బెడ్పై కూర్చుంటుంది. విక్రమ్ వచ్చేసరికి రూమ్ మొత్తం డార్క్గా ఉండటంతో సెల్లో టార్చ్ ఆన్ చేసి లైట్ వేశాడు. బెడ్ మీద బెడ్షీట్ చుట్టుకుని ఆమె కనిపించడంతో ఏంటి చీకట్లో కూర్చున్నావు, బాల్కనీలో కూర్చుందామని చెప్పావు అని అడిగాడు విక్రమ్. మొదటగా బెడ్ పక్కన ఆమె నైట్ డ్రెస్ టాప్ కనిపిస్తుంటే బెడ్షీట్ లోపల జనని పొజిషన్ గుర్తొచ్చి ఒక్కసారిగా షాక్ అయ్యాడు విక్రమ్. ఏంటి ఇదంతా?
నాకు నువ్వు కావాలి బావా. Are you mad Junnu? Janani కన్నీళ్లతో అతని వైపు చూస్తుంటే ఏంటి ఇదంతా, ఎందుకు భయపడుతున్నావు జున్ను అని అడిగాడు లాలనగా. బెడ్ షీట్ నుండి అతన్ని హత్తుకుంటూ టూ ఇయర్స్ నువ్వు లేకుండా ఉండలేనురా, అందుకే ఇలా, ప్లీజ్ నో అనకు అన్నాడు. ప్రెగ్నెంట్ అయితే? ఈ టైంలో అవ్వను. ఒకవేళ అయితే? రేపు పిల్ వేసుకుంటాను, ప్లీజ్ బావా నన్ను దూరం పెట్టకు అంది వేడుకోలుగా. వన్స్ స్టార్ట్ చేశాక నొప్పి అంటే ఆపలేనన్నాడు నవ్వాపుకుంటూ. ఆమెకి అతని మాటల వల్ల భయం కన్నా విక్రమ్ వెళ్ళిపోతున్నాడనే బాధ ఎక్కువ అవడంతో పర్లేదు బావా ఓర్చుకుంటాను అంది. ఆమె పిచ్చి ప్రేమకి మురుస్తూ నుదుటిపై ముద్దు పెట్టడంతో జననినే ముందడుగు వేస్తూ అతని పెదవులను అందుకుని బెడ్ మీదకి ఒరుగుతుంది. చెదిరిన బెడ్ షీట్ వల్ల ఆమె పరువాలు షో అవుతుంటే ప్రేమించిన ప్రేయసి తీసుకునే స్టెప్కి వయసులో ఉన్న రక్తం ఏదో కావాలని కోరుకుంటుంటే నెమ్మదిగా సాగిన ముద్దులో ఒక్కసారిగా గాఢత పెంచాడు విక్రమ్. ఊపిరి భారమవుతూ ఆమె గుండెలు ఎగిసిపడుతుంటే విక్రమ్ పెదవుల్ని వదులుతూ శిఖరాల మధ్యలో తమకంగా తన తలని అదుముతాడు. జనని నుండి చిన్నగా వస్తున్న వెక్కిళ్ళు విక్రమ్ని డైవర్ట్ చేయడంతో షిట్ అనుకుంటూ జనని కన్నీళ్ళని సున్నితంగా తుడుస్తాడు. నేను బానే ఉన్నాను బావా. జననిని బొమ్మలా కూర్చోపెట్టి ఆమె చుట్టూ బెడ్ షీట్ కప్పుతూ don't cry జున్ను అన్నాడు. ఆ మరుక్షణం ఆమె వెక్కిళ్ళు పెద్దవి అవుతూ నేను ఉండలేను బావా నువ్వు లేకుండా, ప్లీజ్ వదిలిపోకురా, నన్ను కూడా తీసుకుపో కన్నీళ్లతో అతని షోల్డర్ని తడిపేస్తుంది. ట్రై టు అండర్స్టాండ్ మా, ఆఫ్టర్ టూ ఇయర్స్ నువ్వు వద్దు అన్నా బలవంతంగానైనా తాళి కట్టేస్తాను, నిన్ను మాత్రం వదిలేదే లేదు, జస్ట్ ఓన్లీ టూ ఇయర్స్ అంతే అన్నాడు బ్రతిమాలుతూ. జనని అతనికి దూరం జరుగుతూ నిజంగా డైలీ కాల్ చేయరా, అస్సలు మర్చిపోకు నన్ను అంది. ప్రామిస్ అస్సలు మర్చిపోను, ఇప్పటికే లేట్ అయింది, అత్త దగ్గర పడుకో అన్నాడు. ఏ ఇక్కడ ఉండకూడదా? ఒసేయ్ నువ్విక్కడుంటే జరగకూడనిది జరిగిపోతుంది, అసలే చాలా కంట్రోల్గా ఉన్నాను. జనని తనను తాను చూసుకుని సిగ్గుపడుతుంటే తన లిప్స్పై స్ట్రాంగ్గా కిస్ చేసి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు విక్రమ్.
In airport. Family మొత్తం సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రావడంతో టైం అయ్యేంత వరకు మాటలతో గడిపేస్తాడు విక్రమ్. నా జున్నుని జాగ్రత్తగా చూసుకోరా, నేను లేకపోతే చాలా లో అవుతుంది. Okay Vicky, all the best for your studies. Thanks Arun, take care of her. అని జనని దగ్గరగా వెళ్ళడంతో జాగ్రత్తగా ఉండు బావా, టైం టు టైం తిను అంది. సరేరా, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, నాకు ఫ్లైట్ టైం అయింది అని అందరికీ మరోసారి బాయ్ చెప్పి ఇమిగ్రేషన్లోకి వెళ్తాడు విక్రమ్. పదవే, కాలేజ్కి టైం అయింది. లేదురా, కాలేజ్కి వెళ్ళే మూడ్ లేదు, నేను టెంపుల్కి వెళ్తా, నువ్వు కాలేజ్కి వెళ్ళంది అరుణ్తో. సింగిల్గా వెళ్తావా? I'm not a kid రా, వెళ్ళు అని విసుగ్గా చెప్పింది. జనని డైరెక్ట్గా టెంపుల్కి స్టార్ట్ అయితే అరుణ్ కాలేజ్కి వెళ్ళిపోయాడు. స్వర్ణాలంకారతో ఎర్రటి పట్టు చీరతో అమ్మవారు దర్శనమిస్తుంటే ఈ టూ ఇయర్స్ త్వరగా పూర్తయ్యేలా చూడు తల్లి, నా బావ త్వరగా వచ్చేసేలా చూడు అని అమ్మకి నమస్కారం చేసుకుని చాలాసేపటి వరకు గుడి ప్రాంగణంలో కూర్చుని ఇంటికి స్టార్ట్ అయ్యింది. జనని ఈరోజు కాలేజ్కి వెళ్ళలేదా? లేదు మమ్మీ, హెడేక్గా ఉంది, డిస్టర్బ్ చేయకు, కాసేపు నిద్రపోతా అని తన రూమ్కి వెళ్ళింది. విక్కీ, టూ ఇయర్స్ నువ్వు లేకుండా ఎలా ఉండగలను? నా లవ్ నీకు తెలియకుండానే నువ్వు అబ్రాడ్ వెళ్ళిపోయావు. నిన్ను హగ్ చేసుకుని సెండ్ ఆఫ్ ఇవ్వాలనిపించింది, బట్ నీ ఫ్యామిలీ నన్ను ఆపేసింది విక్కీ. టూ ఇయర్స్ నిన్ను చూడకుండా ఉండగలనా? క్యాంటీన్లో బాధగా కూర్చుంటుంది Harika. Hi, who are you? I'm Kishore. Harika అతని వైపు ఒక చూపు విసిరి విక్కీ ఆలోచనలో మునిగిపోవడంతో ఎందుకు అంత మూడీగా ఉంటావు హరి, నాతో మింగిల్ అవ్వచ్చుగా అన్నాడు. వాట్? గుడ్లురుము చూస్తుంది అతని వైపు. ఫస్ట్ నేను చెప్పింది కూల్గా విను, నువ్వు ఇలా సింగిల్గా ఉంటే చాలా బాలేదు. అదే నాతో హెల్ప్ చేసావనుకో, నీకేం కావాలన్నా నేను హెల్ప్ చేస్తానన్నాడు. రైట్ now నీ హెల్ప్ నాకేం అవసరం లేదు, ఈ పులిహోర డైలాగ్ లాపు అని కోపంగా చెప్పి తన క్లాస్కి వెళ్ళిపోతుంది ఆమె. నీలో నాకు నచ్చిందే ఈ పొగరు బేబీ, ఎలాగైనా నిన్ను లవ్లో పడేస్తా అని వెళ్తున్న హారిక వైపు చూస్తూ అనుకుంటాడు కిషోర్. ఆ మర్నాడు విక్రమ్ ఎప్పుడు కాల్ చేస్తాడా అని వెయిట్ చేస్తుంటుంది జనని. మిడ్ నైట్ అయినా తన ఫోన్ కాల్ గురించి వెయిట్ చేస్తుందని తెలిసి యూనివర్సిటీకి వెళ్తూ కాల్ చేస్తాడు విక్రమ్. బావా ఎలా ఉన్నావ్? నేనొచ్చి వన్ వీక్ కూడా అవ్వలేదే, అప్పుడే బెంగ పెట్టుకున్నావా అన్నాడు నవ్వుతూ. పోరా నీకు అలానే ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావ్? యూనివర్సిటీకి స్టార్ట్ అయ్యా జున్ను, అసలు టైం లేదు. సో వెంటనే వెళ్ళిపోతున్నా. పడుకోవా ఇంకా చాలా లేట్ అయిందిగా. నీ కాల్ గురించి వెయిట్ చేస్తున్నా బావా. టేక్ కేర్ జున్ను, నా గురించి ఆలోచిస్తూ నీ హెల్త్ పాడు చేసుకోకు. స్టడీస్పై కాన్సన్ట్రేట్ చేయి. కాల్ you later రా అన్నాడు. లవ్ you బావా. You too Junnu, bye. Call cut అయిన సౌండ్కి ఆమె కంటి నుండి కన్నీటి చుక్క బయటికి దూకడంతో ఇద్దరు ఉన్న పిక్ని చూస్తూ నెమ్మదిగా కళ్ళు మూస్తుంది జనని. రోజు విక్కీ ఆలోచనలతో, అరుణ్ అల్లరితో, డైలీ ఫోన్ కాల్స్తో రోజులు భారంగా గడుస్తుంటే ఇక్కడ హారికకి మాత్రం జననిపై కోపం పెరిగిపోతూ ఉంటుంది. దానికి కారణం ఆమె విక్రమ్కి మెసేజ్ చేయడం, అతను సీరియస్గా వార్నింగ్ ఇవ్వడమే. అమ్మాయిలతో మాట్లాడితే నీ జనని బాధపడుతుందని నన్ను దూరం పెడుతున్నావా విక్కీ? నువ్వు నన్ను దూరం పెట్టడం కాదు, ఎవరి గురించి అయితే తపిస్తున్నావో వాళ్ళనే దూరం చేసి నిన్ను చేరుకోకపోతే నా పేరు హారికనే కాదు అని తనకి తానే పెద్ద శపథం చేసుకుంటుంది మనసులో. ఆ క్షణం ఆమెకి మనసులో మెదిలిన వ్యక్తి కిషోర్. ఆలోచన వచ్చిన వెంటనే అతనిని వెతుక్కుంటూ వెళ్తుంది ఆమె. Kishore Harika same branches, but Kishore ఆమెకి సీనియర్ అన్నమాట. తనని వెతుక్కుంటూ వస్తున్న హారికని చూస్తూ, ఏంటి బేబీ చాలా రోజులకి నా వైపు దృష్టి పెట్టింది, మనతో ఏదైనా వర్క్ ఉందంటావా అని తనలో తానే అనుకుంటూ ఉంటాడు కిషోర్. హాయ్ కిషోర్. హాయ్. నీతో కొంచెం మాట్లాడాలి, క్యాంటీన్కి వెళ్దామా? Yeah sure. Confirm ఏదో వర్క్ పడింది, అందుకే ఎవరైనా మాట్లాడితే ముడుచుకుపోయేది ఇంత ధైర్యంగా మాట్లాడుతోందని మనసులో అనుకుంటూ ఆమెను ఫాలో చేస్తాడు Kishore. Kishore, I want your help. Wait Harika, నేను నీతో ఒక విషయం చెప్పాలి ముందు. ఏంటది? ఆమెలో విసుగు. I love you. What? కోపంగా అరుస్తుంది. క్యాంటీన్లో స్టూడెంట్స్ ఆమె వైపు చూస్తుంటే విసుగ్గా చైర్లో కూర్చుంటూ, what are you talking Kishore, are you mad అంది. No Harika, I love you so much. నీ ఒపీనియన్ ఇప్పుడు అవసరం లేదు. ఎంత టైం తీసుకుంటావో నీ ఇష్టం.
ఆమె కిషోర్ మాటల్ని ఆలోచిస్తూ మైండ్లో ఆలోచన రావడంతో నాకు కొంచెం టైం కావాలి కిషోర్ నీ లవ్ గురించి ఆలోచించడానికి అని ఫేక్ స్మైల్తో అంటుంది. ఆ మాటలకే అతని చిట్టి హార్ట్లో బటర్ఫ్లైస్ ఎగురుతుంటే thanks Hari, ఇంత త్వరగా నా గురించి ఆలోచిస్తావని అనుకోలేదు అన్నాడు. Thank you so much. ఏం హెల్ప్ చేయాలి నీకు? ఫస్ట్ ప్రామిస్ చేయి కిషోర్, నేనేం చెప్పినా కాదు అనకుండా చేస్తానని. ఏదో పెద్ద ప్లానే వేసింది ఇది అని మనసులో అనుకుంటూ I promise you Hari, నువ్వేం చెప్పినా చేస్తాను అన్నాడు. సక్సెస్ఫుల్గా లాక్ చేశాను వీడిని అని హా హారిక ఆనందపడిపోతుంటే ఇంతకీ ఆ హెల్ప్ ఏంటో చెప్పలేదు నువ్వు అన్నాడు. అరుణ్ జనని ఉన్నారు కదా వేరే బ్రాంచ్లో, వాళ్ళు లవర్స్ అయినట్టు రూమర్స్ అండ్ ప్రూఫ్స్ క్రియేట్ చేయాలి. వాట్? తను విక్రమ్ లవర్ కదా? హారిక తడబడుతూ అవునా, ఇంతకీ విక్రమ్ ఎవరని ఏం తెలియనట్టు అడుగుతుంది. ఓహ్, నువ్వు లాస్ట్ ఇయర్నే జాయిన్ అయ్యావు, అందరితో మింగిల్ అయితే ఎవరు లవ్లో ఉన్నారో తెలిసేది. విక్రమ్ జనని రిలేటివ్స్ అనుకుంటా, ఇద్దరూ డీప్ లవ్లో ఉన్నారని చెప్పాడు. అదంతా నాకు అనవసరం, హెల్ప్ చేస్తానని మాటిచ్చావు, చేస్తావా చేయవా? ఆ విక్రమ్ నువ్వు అనుకున్నంత మంచోడేం కాదు హరి, చాలా యాంగర్ వాడికి. వాటెవర్, అదంతా నేను చూసుకుంటా, నేను చెప్పిన పని చేస్తే చాలు అన్నాడు. It's your wish, but ఎప్పటికైనా వాడు నన్ను చేరుకుంటే మాత్రం నేను జరిగింది మొత్తం చెప్పేస్తాను, మైండ్ it Hari. కొన్ని రిలేషన్స్లో దూరం వస్తే అయితే శాశ్వతంగా దూరం వస్తుంది, లేదా విడదీయలేనంత ఒక్కటిగా మారిపోతారు. బట్ నేను చేసే పని వల్ల విక్రమ్ జనని చూస్తే చంపేయాలి అనుకుంటాడు అని కన్నింగా నవ్వుకుంటూ రేపు ఉదయాన్నే కాలేజ్కి వచ్చేయ్ కిషోర్, విక్రమ్ని నేను మేనేజ్ చేస్తాను, బాయ్ అని చెప్పింది. వెళ్తున్న హారికను చూసి ఇంతమంది అమ్మాయిలు ఉండగా నా కళ్ళకి నువ్వే ఎందుకు నచ్చావు హరి, నువ్వు చేసే పని వల్ల వాళ్ళిద్దరూ దూరం అవ్వకుండా ఉంటే చాలని అనుకుంటూ చిన్నగా నిట్టూర్పు విడుస్తాడు కిషోర్. రేయ్ ఎక్కడికి రా తీసుకుపోతున్నావు? ఏ డెవిల్ సైలెంట్గా ఉండవే, మామ్ నిన్ను ఇంటికి తీసుకురమ్మని చెప్పింది. రే ఇప్పుడా, నేను మమ్మీకి కూడా ఇన్ఫామ్ చేయలేదురా, లేట్గా ఇంటికి వెళ్తే డాడీ తిడతాడు. ఏహే ఆపవే, ఆంటీ దగ్గర పర్మిషన్ తీసుకున్నా నేను, చెవిలో జోరీగలా నా బుర్ర తినకు అన్నాడు. అతని మాటలకి మరోసారి జనని చేతిలో తన జుట్టుని బలి చేస్తాడు అరుణ్. మామ్ చూడు డెవిల్ వచ్చింది.
కిచెన్లో ఉన్న హేమగారు పరుగున వచ్చి జననిని తేరిపారా చూస్తారు. మెరూన్ కలర్ పంజాబీ డ్రెస్లో ఆమె క్యూట్గా కనిపిస్తుంటే చాలా అందంగా ఉన్నావు తల్లి అని ప్రేమగా నుదుటిన ముద్దు పెడతారు. Thanks aunty ఆవిడ చూపిస్తున్న ప్రేమకి ఆమె కంట్లో చిరుచెమ్మ ప్రత్యక్షమవుతుంది. మామ్ ఇట్లనే నిలబడి మాట్లాడతావా, ఏమైనా పెట్టేది ఉందా? అయ్యో మర్చిపోయాను, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, జనని నువ్వు కూర్చో తల్లి అని కంగారుగా వంటింట్లోకి వెళ్ళారు. డెవిల్ నా రూమ్ చూపిస్తారా? జనని అతన్ని అనుసరించడంతో క్లమ్జీగా ఉన్న రూమ్ని చూసి పళ్ళు ఇకిలిస్తాడు అరుణ్. వాహ్ ఎంత అందంగా ఉందిరా రూమ్ వెక్కిరింతగా అంటుంది జనని. పోవమ్మా, రూమ్ క్లీన్ చేయడం అంటే చిన్న పనేంటి అని విసురుగా చెప్పి వాష్రూమ్కి వెళ్తాడు. అతను వచ్చేలాగా బుక్స్ షెల్ఫ్లో సర్దేసి రూమ్ని నీట్గా పెట్టి బాల్కనీలోకి వెళ్ళడంతో కాసేపటికి అరుణ్ డ్రెస్అప్ అయి బయటికి వస్తూ తన రూమ్ని చూసుకుని thanks devil అని చైర్లో కూర్చుంటాడు. విక్కీని మిస్ అవుతున్నావా? డల్గా ఉన్న ఆమెని కదుపుతూ అడిగాడు. చాలా రా. కాల్ చేయొచ్చుగా? క్లాసెస్లో ఉంటాడు, తను ఫ్రీ అయ్యేది మిడ్ నైట్ రా, అప్పటి వరకు వెయిట్ చేస్తుంటాను. జస్ట్ టూ ఇయర్స్నే, కళ్ళు మూసి తెరిచేలోగా అయిపోతాయి. జనని కళ్ళు మూసి తెరుస్తూ ఎక్కడా ఇంకా టూ మినిట్స్ కూడా అవ్వలేదురా, చెప్పడం చాలా ఈజీ, నువ్వు ఎవరినైనా లవ్ చేస్తే తెలుస్తుంది అంది. ఒక్కోసారి మీ ఇద్దరినీ చూస్తే అనిపిస్తుంది డెవిల్, నాకు కూడా లవర్ ఉంటే బాగుంటుందని. బావ వచ్చాక మ్యారేజ్ చేసుకుని వన్ ఇయర్ అందరికీ దూరంగా వెళ్ళిపోవాలిరా, ఓన్లీ వాడు అండ్ నేను మాత్రమే అంది జనని. కాశ్మీర్నా కొడైకెనాల్నా? మున్నార్. నాకు ఆ ప్లేస్ అంటే చాలా చాలా నచ్చింది, బావకు కూడా చెప్పా ఈ మ్యాటర్. ఇంతలో హేమగారు స్నాక్స్ తీసుకురావడం, అరుణ్ ఫాదర్ సుందరం గారు ఆఫీస్ నుండి ఇంటికి రావడంతో జననిని పరిచయం చేసి నలుగురు మాటలలో పడతారు. ఆ రెండు గంటలకి జనని తమ కుటుంబంలో మనిషిలా కలిసిపోవడంతో ఆడపిల్ల లేని లోటు తీర్చుకుంటారు హేమగారు. జనని, లైఫ్ లాంగ్ నా కూతురిగా ఉండిపోతావా? ఉంటాను ఆంటీ హ్యాపీ టీయర్స్తో ఆవిడని హత్తుకుంటూ చెప్పింది. మామ్ ఈ డెవిల్ని కూతురు అనుకుంటే నా రక్తం తాగుతుందేమో.
అరుణ్ చిరుకోపంగా కొడుకు చెవి మేలేస్తూ డెవిల్ కాదు ఏంజెల్ రా అని ఫోర్ హెడ్ కిస్ ఇస్తూ అంటారు. ఆంటీ ఇక నేను వెళ్ళొస్తా, ఇప్పటికే లేట్ అయింది, మమ్మీ వెయిట్ చేస్తూ ఉంటుంది అని ఇద్దరికి హగ్ ఇచ్చి అరుణ్తో ఇంటికి స్టార్ట్ అవుతుంది. Thanks నే, మామ్ చాలా హ్యాపీగా ఉంది అని ఆమె హెయిర్ రబ్ చేస్తూ చాక్లెట్ ఇచ్చాడు. పోరా అతని జుట్టు పీకేసి పికప్ చేసుకో రేపని యాటిట్యూడ్గా చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది జనని. ష్ ఈ బలుపు సూట్ అవ్వదే అని అరిచి చెప్తాడు వెనక నుండి. మిస్ you బావా. విక్రమ్ కాల్ గురించి వెయిట్ చేస్తూ అతని నుండి కాల్ వచ్చిన వెంటనే లిఫ్ట్ చేస్తూ అంటుంది డల్గా. లవ్ you జున్ను, నువ్వు నన్ను మిస్ అవ్వట్లా కదా అని అలకగా అంటుంది. ఆమె తిక్కకి నవ్వుకుంటూ డిన్నర్ చేశావా అని అడిగాడు విక్రమ్. హా ఈరోజు అరుణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళా, ఆంటీ ఎంత మంచివారో తెలుసా బ్రైట్ ఫేస్తో చెప్తుంది ఆ రోజు జరిగిన విషయాలు అన్నీ. అతని అలసట మొత్తం ఆమె మోముని చూసి మాయమవటంతో చిరునవ్వుతో జననిని ఫోన్లోంచి కిస్ చేసి ఫుడ్ ప్లేటుతో ఆమె ఎదురుగా కూర్చుంటాడు. ఇప్పటి వరకు డిన్నర్ తినలేదా బావా అని షాకింగ్గా అడిగింది. వర్క్ ఇప్పుడే కంప్లీట్ అయిందిరా, నా కాల్ గురించి వెయిట్ చేస్తుంటావని వెంటనే చేసేసా అతనికి హెక్టిక్ వర్క్ ఉన్నా అందంగా అబద్ధం చెప్పేశాడు విక్రమ్. అతని ప్రేమకి ఆనందం విక్రమ్ అంత కష్టపడుతుంటే బాధతో కళ్ళల్లో నీళ్లు వస్తుంటే దగ్గరగా రా నువ్వు ఆర్డర్ వేస్తూ అంటుంది. అతని పెదవులు ఉన్న చోట సౌండ్ వచ్చేలా కిస్ చేసి బెడ్పై బోర్లా పడి అతనితో మాటల్లో పడుతుంది జనని. జనని పడుకుని ఎదురుగా కనిపించేలా ఫోన్ పెట్టడంతో ఫేస్తో పాటు అతనికి మరెన్నో అందాలు కనిపిస్తుంటే ఉన్న ఆకలి మర్చి కొత్తదేదో కావాలని ఉరకలు వేస్తుంది విక్రమ్ బాడీ. అవుట్ గోయింగ్ తప్ప ఇన్ కమింగ్ ఎంతకీ లేకపోవడంతో బావా నువ్వు ఇంకా ఫుడ్ తినలేదా అని ఆశ్చర్యంగా అడిగింది. కానీ విక్రమ్ ఫ్రీజ్ మోడ్లో ఉండటం వల్ల ఆమె మాటలు వినపడకపోవడంతో బావా అని గట్టిగా అరిచింది మరోసారి. హా ఏంటి జున్ను చూపుని కష్టంగా ఫేస్ పైకి తిప్పుతూ అడిగాడు. బిజీగా ఉన్నావా? చాలా. కాల్ కట్ చేసేయనా? నో నో కొన్ని అందాల్ని చూపులతో తడుముతున్నానే, ఇంకేదో కావాలంటే చెయ్యలేనుగా అన్నాడు అల్లరిగా. అయితే పోయి వాటినే చూడు, నేను పోతున్నా అని ముఖం తిప్పుకుంటూ చెప్పింది. నువ్వు పోతే నేనెక్కడ చూడాలే?
జనని అనుమానంగా అతని వైపు చూస్తుంటే look into my eyes అని హస్కీగా అంటాడు. అతని చూపుల్లోకి లాక్ అవడంతో నెమ్మదిగా తన చూపుని శిఖరాల్లో నిలుపుతాడు విక్రమ్. నెక్స్ట్ సెకండ్ విక్రమ్ చూపు ఎక్కడుందో తెలిసి బుగ్గలు మందారాల్లో మారుతుంటే బెడ్పై కూర్చుంటూ టీషర్ట్ సరిచేసుకుంటుంది. ఆమె బిడియాన్ని చూసి అతని పెదవులు అందంగా విచ్చుకుంటే నాకు నేచర్ అంటే చాలా ఇష్టం జున్ను అని అల్లరిగా అన్నాడు. బావా ప్లీజ్ అతన్ని సూటిగా చూడలేకుంటే కష్టంగా అంటుంది. ఆమె ఫీలింగ్స్ని ఎంజాయ్ చేస్తూ అతని మాటలతో కాసేపు ఉక్కిరిబిక్కిరి చేసి కాల్ ఎండింగ్లో భారమైన మనసుతో గుడ్ నైట్ చెప్పుకుంటారు ఇద్దరు. జున్ను హా బావా. డైలీ ఇలాంటి T shirts and same pose కావాలి నాకు I wink చేస్తాడు విక్రమ్. బావా బిడియంతో మాటలు రాక కాల్ కట్ చేసేస్తుంది వెంటనే. ఆమె తలుపుల్లోంచి బయటికి వస్తూ ప్లేట్ కిచెన్లో వేసేసి ఆపేసిన వర్క్ని కంటిన్యూ చేస్తూ ఎప్పుడో మిడ్ నైట్కి కళ్ళు మూస్తాడు విక్రమ్. డైలీ రొటీన్గా లేచిన వెంటనే విక్రమ్కి గుడ్ మార్నింగ్ విష్ చేసి అరుణ్ రావడంతో కాలేజ్కి స్టార్ట్ అవుతుంది. కాలేజ్లో ఉన్న అతనికి గోయిమని మెసేజ్ రావడంతో ఆమెకి రిప్లై ఇచ్చి హారిక నుండి వచ్చిన మెసేజ్ని మ్యూట్లో పెట్టేస్తాడు. హారిక ఏం చేయాలి అనుకుంటున్నావు? వెయిట్ అండ్ వాచ్ కిషోర్కి కన్నింగ్ స్మైల్ ఇచ్చి కరెక్ట్గా సైగ చేస్తాను పిక్ తీసేయ్ అని జనని గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. కాసేపటికి ఇద్దరు బైక్పై రావడంతో ఆమె ఫేస్ కనిపించకుండా స్కార్ఫ్ కట్టుకుని ఆమె నడిచే దారిలో తనతో తెచ్చిన ముళ్ళుని దారిలో వేసేసి సైడ్కి నిల్చుంటుంది హారిక. తన ప్రేమను ఒప్పుకుంటుందని స్వార్థంతో ఆమె చెప్పిన పని చేయడానికి రెడీ అవుతాడు కిషోర్. కరెక్ట్గా జనని వచ్చే టైంకి అందులో ఒక ముళ్ళు గుచ్చుకోవడంతో ఆమె బ్యాలెన్స్ చేసుకోలేక పడిపోతుంటే పడకుండా గట్టిగా పట్టుకుంటాడు అరుణ్. పిక్ తీ అన్నట్టు కిషోర్కి సైగ చేయడంతో జనని నడుం చుట్టూ చేతిని వేసి ఉండటంతో బాధగా ఉన్న వాళ్ళ ఫేస్ని కవర్ చేసి పిక్ తీస్తాడు కిషోర్. టూ పిక్స్ తీశాక సక్సెస్ అని థంబ్ చూపించడంతో నెమ్మదిగా ఇద్దరు అక్కడ నుండి జారుకోగానే అరుణ్ కంగారుగా ఆమెను కూర్చోబెట్టి జాగ్రత్తగా ముళ్ళును తీసి పక్కన పడేస్తాడు. ఏంటి డెవిల్ చూసుకుని కదా నడిచేది కదా. క్యాంపస్లో ముళ్ళు కామన్ కదరా, ఇది కొంచెం పెద్ద ముళ్ళు కదా పాదంలోకి దిగబడింది అంతే. పెద్ద తింగరదానివే బాబు, బ్రో ఎలా ఉంటాడో ఏంటో నీతో అన్నాడు. How dare you కోపంగా అతని వెంట పరిగెడుతుంది జనని. ఇంకా ఉంది. Thanks for watching.